నేను వంకాయ వేపుడు చేస్తే మా ఇంట్లో ఉట్టి కూర తినేస్తామండి, అంత బాగుంటుంది. ముందుగా ప్యాన్లో కొన్ని పల్లీలు వేసి కాస్త వేగాక ఎండు కొబ్బరి ముక్కలు, ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, ఆరు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగాక పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే మీ రుచికి తగ్గట్టుగా కారం, ఉప్పు వేసి ఇలా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ముద్ద కట్టేస్తుందని గమనించాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు తాలింపు వేసి కాస్త దోరగా వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసి రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత మనం కోసి ఉంచుకున్న వంకాయ ముక్కలు కొద్దిగా పసుపు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. నేను కోసిన వంకాయలు చాలా లేతగా ఉన్నాయండి. ఐదు నిమిషాలకి ఇలా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక్క మూడు నిమిషాలు వేయించుకుంటే ఎంతో రుచిగా ఉండే వంకాయ వేపుడు రెడీ అయిపోతుంది. ఈ వంకాయ వేపుడిని వేడి వేడన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను ఈరోజు చుక్కకూర పప్పులోకి కాంబినేషన్గా ఈ వంకాయ వేపుడు చేశాను. మీరు కూడా ఈసారి వంకాయ వేపుడిని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.